Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్కారు చేతికి మెట్రో రైల్. ఇక్కడ మెట్రో రైల్ అనేది సబ్జెక్ట్గా తీసుకోవచ్చు. Metro rail into government's hands. మనం హిందూ న్యూస్ పేపర్లో అయితే ఎలా హెడ్లైన్స్ చూస్తామో అలాగే రాయాలి. ఇక్కడ కూడా యాజ్ it ఈస్గా ఏ టెన్స్లో ఉంటే ఆ టెన్స్లోకి రాయకపోవడమే బెటర్, ఎందుకంటే హెడ్లైన్స్ అన్నీ కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి. మెట్రో రైల్ ఇంటూ అంటే లోపలికి, గవర్నమెంట్స్ హ్యాండ్స్, గవర్నమెంట్స్ అంటే ప్రభుత్వం యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉండాలి, గవర్నమెంట్స్ హ్యాండ్స్ చేతిలోకి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. నేను క్రింద డిస్ప్లే చేస్తుంటాను ఇంగ్లీష్లో వీటి యొక్క హెడ్లైన్ను, కానీ ఇక్కడ చెప్పేటప్పుడు మాత్రం ఓరల్గా చెప్పడం జరుగుతుంది. సర్కారు చేతికి మెట్రో రైల్ అంటే metro rail into government's hands. Governments అంటే ప్రభుత్వం యొక్క, ఇక్కడ సర్కార్ అని చెప్పొచ్చు. ఇంటూ గవర్నమెంట్స్ హ్యాండ్స్ అంటే సర్కారు చేతికి లేదా ప్రభుత్వం చేతికి మెట్రో రైల్. కొనుగోలుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. ఇక్కడ ఎవరు నిర్ణయిస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ అనేది సబ్జెక్ట్. స్టేట్ గవర్నమెంట్ డిసైడ్స్, నిర్ణయిస్తుంది, నిర్ణయం తీసుకుంది లేదా డెసిషన్ అని కూడా చెప్పొచ్చు. State government decision, state government decides అంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. టు పర్చేస్ కొనుగోలు చేయడానికి. మొత్తంగా సర్కారు చేతికి మెట్రో రైల్, కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. Metro rail into government's hands, state government decides to purchase. ఇరవై ఏడున గ్రూప్ వన్ విజేతలకు నియామక పత్రాలు. నియామక పత్రాలు ముఖ్యం కాబట్టి, సబ్జెక్ట్ కాబట్టి అపాయింట్మెంట్ లెటర్స్ ఎవరికి? For group one achievers on twenty seventh. మనం ఎప్పుడైనా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసేటప్పుడు సబ్జెక్ట్ని గమనించాలి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? నియామక పత్రాలు, అపాయింట్మెంట్ లెటర్స్ ఎవరికి? For group one, appointment letters for group one achievers విజేతలకు.
ఆన్ ట్వంటీ సెవెంత్ ఇరవై ఏడవ తేదీన. మెట్రో అనుమతులేవి కేంద్రం వద్ద పెండింగ్లో లేవు. నో మెట్రో అప్రూవల్స్, మెట్రో అనుమతులేమీ లేవు. No metro approval pending, metro అనుమతులేవి పెండింగ్లో లేవు. విత్ the centre కేంద్రం వద్ద, కేంద్రంతో. మెట్రో అనుమతులేవి కేంద్రం వద్ద పెండింగ్లో లేవు అంటే no metro approval pending with the centre. ఇక్కడ అప్రూవల్స్ అంటే అనుమతులు. నో మెట్రో అప్రూవల్స్ పెండింగ్ అంటే మెట్రో అనుమతులేవి పెండింగ్లో లేవు. విత్ the centre కేంద్రం వద్ద. రైలు నుంచి నింగిలోకి అగ్ని. ఇక్కడ అగ్ని అనేది సబ్జెక్ట్ కాబట్టి దీంతో మొదలు పెట్టాలి. Fire erupts into the sky. Fire erupts into the sky అంటే అగ్ని నింగిలోకి వెదజల్లింది. ఇరప్ట్స్ అంటే పైకి రావడం, నింగిలోకి, into the sky. From train రైలు నుంచి. Fire erupts into the sky from train, రైలు నుంచి నింగిలోకి అగ్ని. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను రెస్పాండ్ అవుతాను. ప్రపంచ పారా అథ్లెటిక్స్ షురు. ఇక్కడ ప్రపంచ పారా అథ్లెటిక్స్ అనేది సబ్జెక్ట్ కాబట్టి మనం డైరెక్ట్గా రాసుకోవచ్చు వరల్డ్ పారా అథ్లెటిక్స్. షురు అంటే బిగిన్స్, ప్రారంభమయ్యాయి. పడిక్కల్కు ఛాన్స్, ఛాన్స్ ఫర్ పడిక్కల్ సింపుల్గా రాసుకోవచ్చు. ఛాన్స్ ఫర్ పడిక్కల్ అంటే పడిక్కల్కు chance. Karuna Nair out, Karuna Nair out as it ఈజ్గా మనం రాయొచ్చు. ఇంగ్లీష్లో కూడా ఇలాగే చెప్తారు, కరుణా నాయర్ అవుట్. అందుబాటులో బుమ్రా, బుమ్రా is available, Bumrah అందుబాటులో ఉన్నారు. వెస్టిండీస్తో సిరీస్కు భారత జట్టు ఎంపిక. Indian team selected for West Indies series. భారత జట్టు అనే సబ్జెక్ట్గా చెప్పుకోవచ్చు కాబట్టి ఇండియన్ టీమ్ సెలెక్టెడ్ ఎంపిక for West Indies series, for West Indies series వెస్టిండీస్తో సిరీస్కు భారత జట్టు ఎంపిక. ఉత్సాహంగా Bharat, India in high spirits. India అంటే భారతదేశం, ఇన్ హై స్పిరిట్స్ అంటే ఉత్సాహంగా, అత్యంత ఉత్సాహంగా. ఈ కథ మలుపు తిరుగుతుందా? Will the story take a twist? ఇది క్వశ్చన్ మార్క్లో ఉంది కాబట్టి will the story అంటే ఈ కథ మలుపు తిరుగుతుందా, Take a twist. Twist అంటే ఇక్కడ మలుపు, మలుపు తీసుకుంటుందా? Will the story take a twist? ఈ కథ మలుపు తిరుగుతుందా? ఇలాంటి క్వశ్చన్ మార్కులు మీరు గమనించాలి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో. పాక్తోనే ఫైనల్, ఫైనల్ విత్ పాకిస్తాన్. సింపుల్గా ఫైనల్ విత్ పాకిస్తాన్, పాక్తోనే ఫైనల్. రాష్ట్రాల భావోద్వేగాలతో ఆడుకోవడం సరికాదు. It is not right to play. ఆడుకోవడం సరికాదు. It is not right to play. Right అంటే ఇక్కడ సరి. It is not right to play అంటే సరికాదు. విత్ the emotions, భావోద్వేగాలతో. With the emotions of states, రాష్ట్రాల భావోద్వేగాలతో ఆడుకోవడం సరైనది కాదు. ఎమోషన్స్ అంటే భావోద్వేగాలు, విత్ the emotions అంటే భావోద్వేగాలతో, ఆఫ్ స్టేట్స్ రాష్ట్రాల భావోద్వేగాలతో ఆడుకోవడం సరికాదు. It is not right to play with the emotions of states. నగరం మధ్యలో నాలుగు లైన్ల రైలు మార్గం, ఫోర్ లైన్ రైల్వే ట్రాక్ అంటే నాలుగు లైన్ల రైలు మార్గం నగరం మధ్యలో, కాబట్టి in the middle of the city సింపుల్గా సరిపోతుంది. నగరం మధ్యలో నాలుగు లైన్ల రైలు మార్గం అంటే four line railway track in the middle of the city. దేశానికి స్ఫూర్తి తెలంగాణ తమిళనాడు మైత్రి. దేశానికి స్ఫూర్తి అంటే inspiration to the nation. Inspiration అంటే స్ఫూర్తి, టు the nation అంటే దేశానికి. తెలంగాణ తమిళనాడు మైత్రి అంటే తెలంగాణ తమిళనాడు ఫ్రెండ్షిప్. ఇక్కడ మైత్రి అంటే ఫ్రెండ్షిప్. మొత్తంగా inspiration to the nation, Telangana Tamil Nadu friendship. వచ్చే ఏడాది ఎంబీబీఎస్ బీడీఎస్ ఫీజుల పెంపు. M B B S and B D S fee hike from next year. M B B S and B D S fee hike అంటే ఫీజుల పెంపు, ఫ్రమ్ నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే ఏడాది నుంచి. మొత్తంగా వచ్చే ఏడాది ఎంబీబీఎస్ బీడీఎస్ ఫీజుల పెంపు. M B B S and B D S fee hike from next year. Hindu news పేపర్లో మనం ఎడిటోరియల్ పేజ్ అయితే ఎలా చూస్తామో, ఈనాడు న్యూస్ పేపర్లో కానీ ప్రతి తెలుగు న్యూస్ పేపర్లో సంపాదకీయం అని ఉంటుంది. అదే ఈ పేజ్. ఇలాంటి ఆర్టికల్స్ చదివితే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే మనకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఉపయోగపడుతుంటాయి తెలుగు మీడియంలో ప్రిపేర్ అయ్యే వారికి. శీతల ఎడారిలో పెను ఉద్రిక్తతలు, మేజర్ టెన్షన్స్. పెను ఉద్రిక్తలు, టెన్షన్స్ అంటే ఉద్రిక్తతలు. Major tensions in the cold desert అంటే శీతల ఎడారిలో. Major tensions in the cold desert. తలొగ్గితే మన రైతులకు ముప్పే. If we concede అంటే మనం వెనకడుగు వేస్తే, వెనక్కు తగ్గితే లేదా తలొగ్గితే మన రైతులకు ముప్పే.
It will be a threat to our farmers. It will be a threat అంటే అది ముప్పే, టు our farmers మన రైతులకు. మొత్తంగా if we concede it will be a threat to our farmers. తలొగ్గితే మన రైతులకు ముప్పే. వ్యాధులు విపత్తుల దండయాత్ర. వ్యాధులంటే డిసీజెస్ అండ్ మరియు విపత్తులు అంటే డిజాస్టర్స్. దండయాత్ర on the rampage. Diseases and disasters on the rampage. వ్యాధులు విపత్తుల దండయాత్ర. ఎలా పెంచాలి? ఇక్కడ ఎలా పెంచాలంటే పిల్లల్ని ఎలా పెంచాలనే ఉద్దేశం మీద ఈ ఆర్టికల్ ఉంది కాబట్టి how to raise children అనొచ్చు, లేదా how to look after children. Look after అంటే సంరక్షించడం, ఎలా పెంచాలి. ఆనందానికి address, address of happiness. Address of happiness అంటే ఆనందానికి అడ్రస్. ఇలా మీరు ప్రతిరోజు తెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. అలాగే ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.